నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, గతంలో మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి ఒక వీడియో చేశాం గురుగారు. కానీ లేటెస్ట్గా చూస్తుంటే కనుక యూట్యూబ్లోనే నేను కొన్ని వీడియోస్లో చూశాను, బ్రహ్మంగారి కాలజ్ఞానం బట్టి బంగారం విలువ వచ్చేసి తులం 10,000కు వచ్చేస్తుంది అని ఉంది. అసలు ఇప్పుడు చూస్తే కనుక మనకి 2 లక్షల దగ్గరలో ఉంది బంగారం.
అవునండి, 1,68,000 65,000 ఉంది ఈరోజు.
మీరేమంటారు? అవును గురుగారు.
అవును,
సో అసలు మీరేమంటారు, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో నిజంగా బంగారం అంత పడిపోతుందని ఉందా? ఒకసారి ఈ విషయాలు తెలియజేస్తారా?
యా, మంచి ప్రశ్న వేశారండి. ఎందుకంటే మీరు అన్నట్టుగానే చాలామందికి పాపం ఆశగా ఉన్నారు, తగ్గుతుందేమో, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఉన్నారు, లేకపోతే అయ్యో బంగారం కొనుక్కుందాం, ఇంత రేటు పెరిగిపోతే ఎట్లా కొనుక్కుంటాం అని పాపం జనరల్ పీపుల్ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు.
అవును. అవును.
నేను కాదనట్లేదు. ఇక్కడ రెండు రకాలుగా నడుస్తుంది మార్కెట్లో. ఎట్లా అంటే, ఇప్పుడు ఇంత పెరుగుతుంది కదా, నేను ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కరెక్ట్ టైమేనా, చేస్తే ఢమాలని కింద పడిపోతే పరిస్థితి ఏంటి అనేటువంటి భయంలో ఉన్నారు.
అంతేగా.
ఇప్పుడు 1,68,000 దగ్గర కొన్నాం, సడన్గా లక్ష రూపాయలకి అయిపోతుంది. ఇప్పుడు కొన్ని వీడియోలు అయితే బ్రహ్మంగారు పక్క పెట్టేసి 50,000 అయిపోతుంది, 60,000 అయిపోతుంది అని అనాలిసిస్లు చెప్తున్నారు.
అవును.
పాపం వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు అనాలిసిస్ చేస్తున్నారు, నేను కాదనట్ల. అలాగే సేమ్ యాజ్ it is భయపడే వాళ్ళు ఉన్నారు, ఆశపడే వాళ్ళు ఉన్నారు. తగ్గిపోతే మా కూతురు పెళ్ళికి నేను ఇన్ని ఒక 10 తులాలు పెడదాం అనుకుంటున్నాను, ఒక 50,000 అయిపోతే ఏముంది, 5 లక్షలకి పెట్టేస్తాను కదా. ఇప్పుడు మీరు 5 లక్షలు ఇస్తే 3 తులాలు రావట్లేదు, అంతే కదా.
అంతేగా.
సో ఇక్కడ మనకి బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని మొత్తం మీరు తిరగేస్తే ఎక్కడ కూడా 10,000 అవుతుందని ఎక్కడ రాసలేదు.
ఓకే.
ఇదంతా జస్ట్ తమ్మునేల్ కోసం వాడేటువంటిది మాత్రమే కానీ నిజంగా లేదు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో మాత్రం ఒకటి ఉంది. ఏమిటది అంటే, ఇత్తడి బంగారంలా కొంటారు అని ఉంది. అంటే మనం ఆ ఇత్తడి పుత్తడిలాగా ఉంటుందని.
ఇత్తడి పుత్తడి అవుతుంది అని.
అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఆయన కాలజ్ఞానాన్ని ఒక ఇప్పటి నుంచే కొంచెం ఇత్తడి పక్కన పెట్టుకోవాలి,
ఓకే.
అంతే కదండి.
అవును.
అయితే నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, మనం ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని కొంచెం కరెక్ట్గా డీకోడ్ చేస్తే కనుక, ఇప్పుడు మనకి 1 గ్రామ్ గోల్డ్ ఉంది.
అవును.
1 గ్రామ్ గోల్డ్కి బాగా డిమాండ్ పెరుగుతుంది, పాయింట్ నెంబర్ 1. ఎందుకంటే ఇక్కడ రెండు విషయాలు, గోల్డ్ పెరుగుతుంటే కొనడం ఒక భారం అయితే, కొన్న తర్వాత వేసుకొని తిరగాలంటే భయం వేస్తుంది జనాలకి.
అవును కదా.
చైన్ స్నాచింగ్స్ పెరిగిపోయాయి.
అవును.
రెండోది, మూడోది ఏమవుతుందంటే, మీరు చూస్తూ ఉండండి, ఈ రాబోయే సంవత్సరంన్నరలో డూప్లికేట్ గోల్డ్ పెరిగిపోద్ది.
ఓకే.
ప్రెజెంటే అసలు 1 గ్రామ్ కూడా బాగా రేట్లు పెరిగిపోయాయి గురుగారు.
రేట్లు పెరిగాయి, అది ఇంకా పెరుగుతుంది.
ఇంకా పెరిగిపోతాయి అంటారు.
డూప్లికేట్ గోల్డ్ పెరుగుతుంది అండి.
ఓకే. ఆ!
డూప్లికేట్ గోల్డ్ మీకు మార్కెట్లోకి వచ్చేసి అయ్యో ఇదేంటి మనం ఇన్ని లక్షలు పెట్టి మనం డూప్లికేట్ కొన్నామా అనేటువంటిది మీరు వింటారు ఫ్యూచర్లో.
ఓకే. ఆహా!
అది 100కి 100%.
అంటే డిమాండ్ పెరిగేపాటికి అట్లా అయిపోతుంది.
పాయింట్ నెంబర్ 1.
హ్మ్.
పాయింట్ నెంబర్ 2, 1,60,000, 1,65,000, 1,70,000కి వెళ్తున్నటువంటి బంగారము ఏదో మీకు 40,000కి 50,000కి వస్తుందని మాత్రం పొరపాటును కల్లో కూడా రాదు. అది పొరపాటును కూడా మీరు ఆశపడకండి.
రాదంటారసలు.
అలా ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి.
ఓకే.
ఆశపడే వాళ్ళు ఆశపడుతున్నారు, పాపం వాళ్ళు ఆశపడడంలో తప్పేం లేదండి.
హ్మ్.
చాలామంది అయ్యో తగ్గినప్పుడు కొనాల్సింది, తగ్గుతుందేమని ఎదురు చూడడం అనేది జరుగుతుంది.
హ్మ్.
రెండవది భయపడుతున్నారు.
హ్మ్.
నాకు మొన్న కూడా ఒకరు, సార్ నేను ఒక విషయం అడగాలని చాలా భయపడతారు. ఏంటి అంటే 1,40,000 దగ్గర కొన్నానండి, 1,60,000 అయింది ఓకే, కానీ ఎక్కువ డీజేస్ కొనేసాను అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కూడా వేరే అప్పు తీసుకొచ్చి కొన్నాను, ఇక్కడ నుంచి ఒకవేళ పడిపోతే పరిస్థితి ఏమిటి?
ఓకే. హ్మ్.
1.5 రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి నేను కొన్నాను.
ఓకే. హ్మ్.
ఇప్పుడు పెరిగితే ఓకేనండి, ఇప్పుడు అదే 2.5కో 2కో వెళ్ళిందంటే ఫైన్, మనం మళ్ళీ అమ్మేసి డబ్బులు వెనక్కి తెచ్చేసుకుంటాం.
హ్మ్.
కానీ వెనక్కి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి అంటే, బయట మార్కెట్లో మీరు అందాక అన్నట్టుగా బ్రహ్మంగారు చెప్పారు 10,000కు వస్తుంది అంటే మనకి ఎవరికి ధైర్యం సరిపోదు.
హ్మ్. అదేగా.
అయితే న్యాచురల్ ఒరిజినల్గా అసలు నిజంగానే బంగారం బ్రహ్మంగారు చెప్పారా, ఆ ఫ్యాక్ట్ మనం వెతకాలి.
హ్మ్.
ఎక్కడ 10,000కు వస్తుందని ఆయన ఎక్కడ పాపం చెప్పాల.
హ్మ్.
వీళ్ళు
<chuckles>
ఏ ఏ బ్రహ్మని రాశారు ఇదంతా కూడా, ఏ బ్రహ్మం
ఓకే. హ్మ్.
లేకపోతే తమ్మునేలు బ్రహ్మం.
హ్మ్. అంతే.
బ్రహ్మం అనే ఒక వ్యక్తి తమ్మునేల్స్ రాసే వ్యక్తి అయ్యి ఉండి ఆయన రాశాడు అనమాట. అది
అంతే. అయితే ఆయన కాలజ్ఞానంలో అయితే లేదంటారు.
ఆయన కాలజ్ఞానంలో లేదు, తమ్మునేలు రాసే బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానంలో ఉంది.
హ్మ్. వెండి ప్రస్తావన ఉందా గురుగారు?
వెండి ప్రస్తావన ఉందండి, ఉంది కాబట్టి అంటే నేను అనుకోవడం ఏంటంటే వెండి బిందెలు అంటే వెండికి ఎందుకు పెరుగుతుంది అంటే పెరుగుతుంది, ఆయన రాశాడు కాబట్టి మనం దాన్ని నమ్మాలి.
ఉందా? ఏం ఆ! హ్మ్. ఓకే.
వెండికి పెరుగుతుంది, కాపర్ కూడా పెరుగుతుంది ఫ్యూచర్లో.
హ్మ్.
మనం ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాం, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, కాపరు వెండి పెరుగుతుంది.
హ్మ్.
కానీ ఇక్కడ 40,000కి 10,000కి 30,000కి బంగారం మాత్రం మీరు తలకిందు తపస్సు చేసినా రాదది.
వెనక్కి రాదు.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు దాన్ని మనం ఒక 2 లక్షలకి వెళ్ళిపోయింది, ఒక 10-20 వేలు తగ్గింది, ఏం లాభం అంతకుమించి.
హ్మ్. అంతేగా. అవును.
సరే ఇప్పుడు మొన్న ఎందుకంటే 1 year back వరకు 70-80 బంగారం డబల్ అయి కూర్చుంది.
హ్మ్. అవును. హ్మ్.
అందులో మీకు 20-30% పెరిగినా ఏం తగ్గినట్టు ఇంకది అలా తగ్గుతుందేమో.
అంతేగా.
కానీ ఒకటేసారి మన తమ్మునేలు బ్రహ్మం గారు రాసినట్టుగా 10,000కి రావడం
సడెన్‌గా పడిపోదు. హ్మ్. అలా
లేకపోతే కొంతమంది పాపం అంటే వాళ్ళకున్న అనుభవాలతో రాసి ఉంటారు, తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు పాపం ఎంతో రీసెర్చ్ చేసి రాసి ఉంటారు. 20,000కి 30,000కి 50,000కి రావడం మాత్రం జరగదు.
జరగదు. వెండి ఇంకా పెరుగుద్దంటారు?
తగ్గడం 10,000 తగ్గొచ్చేమో, బ్రహ్మంగారు చెప్పినట్టుగా 10,000 తగ్గొచ్చేమో, కానీ 10,000 రేటుకు మాత్రం రాదని ఇంకా ఖండాబద్ధంగా చెప్పగలను.
ఓకే.
కాకపోతే ఒకటేసారి విపరీతంగా పెరిగి ఒక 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 బ్లాస్ట్ లాగా అయ్యి కొంచెం టక్క మళ్ళీ కొంచెం వెనక్కి రావడం ఇట్లాంటివి మాత్రం జరుగుతాయి. పంచగ్రహ కూటములు మనకు లాస్ట్ మంత్ ఒక పంచగ్రహ కూటమి వచ్చింది, అది జనవరిలో, ఇప్పుడు మళ్ళీ ఫిబ్రవరిలో రాబోతుంది.
ఓకే.
అంటే ఈ పంచగ్రహ కూటముల వల్ల ఏమిటంటే అబ్నార్మల్గా పెరుగుతుంటాయి, అబ్నార్మల్గా తగ్గుతుంటాయి. అయితే మరీ 40కి 10,000కి 50,000కి 60,000కి అయితే రాదు. ఒక 3 లక్షలు అయిందనుకోండి, అక్కడ నుంచి ఒక అబ్నార్మల్గా ధన్మన ఒక 20,000-30,000 50,000 తగ్గడం అట్లా జరగవచ్చు 3 లక్షలకి వెళ్ళిపోయాక.
అంతే. ఓకే.
ఇప్పుడు మనకి 3-3.5 లక్షలు 4 లక్షల్లో ఉంది వెండి.
అవును.
ఇక్కడ నుంచి ఒక 6 లక్షలు 7 లక్షల దాకా వెళ్ళిపోవచ్చు వెండి. ఒక 10 లక్షలు వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
అబ్బా! ఆహా!
అక్కడి నుంచి సడన్గా ఓ 2 లక్షలు తగ్గొచ్చు.
ఓకే.
అంటే దాని పర్సంటేజ్లో ఒక 20%.
అంతే.
ఇప్పుడు మీకు 1,00,000 రూపాయలు ఉన్నది 90,000 తగ్గడం చాలా ఎక్కువ.
ఓకే. అంతేగా.
కానీ 10 లక్షలు ఉంది 2 లక్షలు తగ్గడం ఏమో పెద్ద ఎక్కువేముంది, అబ్నార్మల్గా పెరిగిపోయాక.
అవును.
కాబట్టి అంత విపరీతంగా పెరిగిపోతున్న దాన్ని నేను చాలామంది అడుగుతున్నారు నాకు ఫోన్లు చేసి ఇప్పుడు, ఏమండి నేను మీ వీడియోలు చూశాను, 4-5 నెలల క్రితం 6 నెలల క్రితం కూడా పెట్టారు మీరు, సిల్వర్ విపరీతంగా పెరుగుతుందని, మన దాంట్లో కూడా చేసాం విపరీతంగా పెరుగుతుందని.
అవును సార్. చేసాం.
అప్పుడు నేను అయ్యో అంత ఎక్కడ పెరుగుతుందో, ఎందుకంటే సిల్వర్ మీద ఎవరికి ధ్యాస ఉండేది కదా, మనమే చెప్పాం సిల్వర్ మీదే పర్టికులర్గా.
అవును.
నేను యాక్చువల్గా ఒక 6-7 నెలల క్రితం కొంచెం ఎక్కడైనా బ్రేక్ పడుతుంది అనుకున్నా బంగారం మీద. అక్కడ ఎప్పుడైతే పడలేదు ఇంకా పడదని నేను డిసైడ్ అయిపోయాను, ఎందుకంటే పడితే అక్కడే పడాలి.
ఓకే.
కాబట్టి అంత అబ్నార్మల్గా అయితే ఇంకా పెరగదు. ఒకవేళ పెరిగినా తగ్గదు. విపరీతంగా పెరిగి అక్కడ ఏదో పాయింట్లో కొంచెం మైనర్, అంటే ఇంత పెరిగింది తగ్గడం పెద్ద తగ్గడం కింద మనం తీసుకోలేము.
మైనర్ చేంజ్ వస్తుంది.
కాకపోతే అక్కడున్న దానికి అబ్బా అంత పెరిగింది కదా అనే ఏదో ఆ కొంచెం సేపు ఆనందం.
అంతేగా. అంతే.
అది.
ఓకే సార్, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.